స్థానిక ఎమ్మెల్యేల పైన ఉన్న మంత్రులు, అధికారులు అంతా కలిపితే ఇవాళ ముప్పై పర్సెంట్ కమిషన్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడుస్తుంది. మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం జీరో కరప్షన్ పాలిటిక్స్ చేస్తుంది. ఎక్కడ కూడా ఈ పదకొండు సంవత్సరాల కాలంలో ఒక్క స్కాము, ఎక్కడ కూడా ఏ కేంద్ర మంత్రి కూడా ఒక్క పర్సంటేజ్ పైసలు తీసుకొని పనిచేయటం భారతదేశ చరిత్రలో మొదటిసారి ఈ పదకొండు సంవత్సరాల కాలంలో లేదు. అది భారతీయ జనతా పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి తేడా. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, అధోగతి పాలు చేసి, మార్పు తెస్తాం మార్పు తెస్తామంటే ఆ అప్పుల పాలు చేసిన బీఆర్ఎస్ కాదని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే, ఇవాళ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రైతులకు రైతు భరోసా ఇవ్వకుండా ముంచి, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వకుండా ముంచి, ఇవాళ కాంట్రాక్టర్లకు వాళ్ళకు.